అవసరం ఉంది. ఇవన్నిట్లో మళ్ళీ కలెక్టర్స్ మీకు అందరికీ ఒకే మాట చెప్తున్నా, హిస్టారికల్ టైం, మీ లైఫ్ టైంలో కలెక్టర్స్ అనేది మీ జీవితంలో మర్చిపోలేనటువంటి క్యారియర్. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ తర్వాత మీరు ఇంకో పొజిషన్కి పోతారు, ఇంకో పొజిషన్కి పోతారు, కానీ ఏం చేశారనే దానిపైన మీకు జీవితాంతం గుర్తుంటుంది. మీరు చేసే పనుల వల్ల మీ జిల్లాలో ఒక పాజిటివ్ మెసేజ్ ఎప్పటికీ ఉంటుంది. ఫలాన్ని నేను చాలామంది చూశాను. నేను కూడా కలెక్టర్స్ కానీ ఆఫీసర్స్ కానీ చీటికి మాటికి మార్చను. మీరు అది గుర్తుపెట్టుకోండి. As long as you are performing, I won't disturb. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఆర్బీఐకి వెళ్ళారు. ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఢిల్లీలో IT సెక్రటరీలు 3 సార్లు చూస్తే ముగ్గురు వీళ్ళే. అప్పుడు IT అంటే తెలియనప్పుడు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే అక్కడ అయ్యే పరిస్థితికి వచ్చారు. సత్యనారాయణ, ఆ తర్వాత సహాని, అంతకుముందు చంద్రశేఖర్, ముగ్గురు కూడా IT secretaries ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే. మీరు స్పెషలైజ్ చేయగలిగితే this is a better opportunity. ఫైనాన్స్లో కూడా సుబ్బారావు అయితే నా దగ్గర ఫస్ట్ ఫైనాన్స్ సెక్రటరీ, తర్వాత ఆర్బీఐ గవర్నర్ అయ్యాడు. ఇలాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి మీకు మేము కోరుతున్నా, don't mistake me if I'm harsh. I will support you fully. If you fail, then no excuse. Failure is not an excuse. I'm telling. Crisis రాకూడదు, క్రైసిస్ మేనేజ్ చేయాలి. అదే సమయంలో మీకు ఏది వచ్చినా సరే ఇక్కడ మంత్రులు కానీ, సెక్రటరీస్ కానీ, సిఎస్ కానీ, సిఎంఓ కానీ ఉంటుంది. Will sort it out. But utmost ఎఫిషియెంట్గా మీరు పనిచేసే బాధ్యత కలెక్టర్స్ అందరూ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకొక పక్కన ఎప్పటికప్పుడు ట్రైనింగ్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం, హెచ్ఆర్ కూడా ప్రాధాన్యత ఇస్తున్నాం. అవన్నీ కూడా ఇన్ కోర్స్ ఆఫ్ టైం నేను మాట్లాడతాను. టెక్నాలజీని అర్థం చేసుకోండి, టెక్నాలజీ వాడండి. అదే సమయంలో ఇవన్నీ కూడా మన సబ్జెక్ట్ అర్థం చేసుకోండి. మీకుండే వనరులన్నీ కూడా ఉపయోగించుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. 2 days ఈరోజు రేపు మీనింగ్ఫుల్గా ఉండాలి. 50% మన వాళ్ళు ప్రజెంట్ చేస్తారు, 50% టైం ఇస్తాం. అందరం కూడా టైంకి అవాయిడ్ కావాలి. ఇప్పుడు నేను చూసుకున్నాను, నా టైం కూడా 45 minutes ఇచ్చారు, 1 minute exceed అయింది. I'm closing my ఇది. ఇక్కడ కూడా టైమర్ పెట్టేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఆ టైమర్ ప్రకారమే మీ యొక్క పర్ఫార్మెన్స్ ఇది ఉంటుంది. ఒక్క నిమిషం కూడా ఎక్సీడ్ కాదు, ఆటోమేటిక్గా మైక్ కట్ అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా సీనియర్ ఆఫీసర్స్ అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ మళ్ళీ ఒక న్యూ ట్రెండ్ సెట్ చేసేట్టుగా ఉండాలని కోరుకుంటూ డెఫినెట్గా జరుగుతుంది. సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా అది జరిగి తీరుతుంది. With this again all collectors, కొత్తగా వచ్చిన కలెక్టర్స్కి కంగ్రాచులేషన్స్. ఆల్ కలెక్టర్స్కి best of luck, good luck. Thank you, thank you and all.
Thank you, sir, for your kind guidance and appreciating words to all the officers. Sir, now we will have a break, 15 minutes tea break, sir.
Okay,
So 11:30 we will meet again, sir.
okay.
So Sai, మనం చూస్తున్నాం కదా, IT అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్తున్నారు. హైటెక్ సిటీ హైదరాబాద్ అనగానే మనకు ఫస్ట్గా గుర్తొచ్చేది చంద్రబాబే.
ఎస్, నిజంగా. ఎస్,
సో హైదరాబాద్ హైటెక్ సిటీని ఏ విధంగా IT పరంగా డెవలప్ చేశారో అండ్ ఏపీని కూడా అలా డెవలప్ చేయబోతున్నారు.
ఎలా డెవలప్ చేస్తారో అందరికీ తెలుసు. యా,
నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అండ్ 100% కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
షూర్, ఎందుకంటే ఆయన విజన్ అనేది కూడా చాలా ఎవరికి ఉండని విజన్ అదే. నిజంగా 2047 విజన్తో ఆయన ముందుకు సాగుతున్నాడు.
2047.
ప్రతి ఒక్కరిని కూడా నిజంగా ఒక్కొక్కరితో పాటు ఆయన విడివిడిగా చర్చించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా ముందుకు సాగుతున్నటువంటి తరుణం కూడా మనం చూస్తూ ఉన్నాం.